నమస్కారం, RTI9 news కి స్వాగతం. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఏడ్ల తరబడి బందీ అయి ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖకు విముక్తి కల్పించి ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆధ్వర్యంలో చేతులకు బేడీలు వేసుకుని సూర్యాపేట జిల్లా మంగళ్ తండాలో వికలాంగుల వినూత్న నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, సంఘం రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిపల్లి సుమతి, సంఘం సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు హన్మకొండ జిల్లా ఇన్ఛార్జ్ గోగుల శేఖర్ రెడ్డి, సంఘం మండల తండ గ్రామ నాయకులు రాంబాబు నాయక్, లచ్చు నాయక్, సక్రు నాయక్, కృష్ణా నాయక్, సంఘం మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విముక్తి కల్పించే విధంగా మీరు వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక శాఖగా కొనసాగించే విధంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇవాళ బానిస లెక్క మీరు సంఖ్యలు వేసుకొని బందీఖానాలో మరి బందీ అయి ఉన్నటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖకు విముక్తి కల్పించాలని చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ రీతిలో నిరసన తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి. ఆనాడు 2014లో కొడంగల్ ఎమ్మెల్యే ఉండి మరి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారంటే, ఆనాడు కొడంగల్ ఎమ్మెల్యే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయాలని చెప్పేసి ఆనాడు కోరిండు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ సమానంగా వికలాంగులను కూడా గుర్తించి వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం, రాజకీయ అభివృద్ధి కోసం, మానసికంగా వాళ్ళు ఉల్లాసంగా ఉండడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. అయితే ఈనాడు ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేది వికలాంగుల శాఖను ప్రత్యేకంగా గుర్తించి, తమరికి కూడా తెలుసు, 1983 ఎన్టీ రామారావు గారు దీన్ని ప్రత్యేక శాఖగా గుర్తించి దానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ పెట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి శాఖనే ప్రత్యేకంగా ఆనాడు క్రియేట్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈనాడు ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియలో భాగంగా ఈ వికలాంగులకు సంబంధించిన శాఖ తీసుకెళ్లి మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసుకుంటూ జీవో ఇచ్చారు.
అంటే ఆనాడు రేవంత్ రెడ్డి గారు 2014లో కొడంగల్ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి గారు ఉండి ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ గారిని మీరు వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా చేయాలని చెప్పేసి ఆనాడు అసెంబ్లీలో టీడీఎల్పీ ఉపనాయకుడిగా ఉండి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఇవాళ ముఖ్యమంత్రి దాదాపు ఏడాది గడుస్తున్నా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోలేదు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవాళ సంఖ్యలు వేసుకొని మా యొక్క నిరసన తెలుపుతున్నాం. ఆయా ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కనికరించండి. బానిస సంఖ్యలో బందీ అయినటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖను తక్షణమే ప్రత్యేక శాఖ కొనసాగించి వికలాంగుల సంక్షేమ శాఖకు 3000 కోట్ల రూపాయలు నిధులిచ్చి వికలాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పాటుపడాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయక్క, సీతక్క అంటే అమితమైనటువంటి గౌరవం మా వికలాంగుల సమాజానికి. ఇవాళ వికలాంగుల సంక్షేమ శాఖకు మీరే మంత్రిగా ఉండి మరి నేటి వరకు కూడా ఆనాడు మీ ఇవాళ ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి గారే ఆనాడు టీడీఎల్పీ ఉపనాయకుడిగా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయండి, ఎన్టీ రామారావు ఉన్నప్పుడే వికలాంగులకు ప్రత్యేక శాఖ తీసుకొచ్చిండు. మరి కొత్త జిల్లాల శాఖతోని ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపింది. మరి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పేసి మీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. కాబట్టి మీరేం డిమాండ్ చేస్తున్నారంటే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇంతవరకు మా పింఛన్లు పెంచలేదు, ఇంతవరకు ఆర్టీసీలో మాకు ఉచిత ప్రయాణం ఇవ్వలేదు, కనీసం మా ప్రత్యేక శాఖనన్నా మా కొనసాగించే విధంగా తక్షణమే మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వికలాంగుల సంక్షేమ శాఖను బందికానాల నుంచి విముక్తి కల్పించే విధంగా ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకొని వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ కొనసాగించడంతో పాటు వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు కూడా తక్షణమే నియమించాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ సంఖ్యలతో మాకు విముక్తి కల్పించబడుతున్నాం. ఈ విముక్తి కనుక కల్పించి వికలాంగుల సంక్షేమ శాఖను కనుక ప్రత్యేక శాఖ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు వెంటనే ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తక్షణమే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఒక శాఖ ప్రత్యేక శాఖ ఒకటే కాదు, వికలాంగులు పెంచుతున్నటువంటి పింఛన్ కూడా తక్షణమే 6,000 రూపాయలు చేయాలి. మా వృద్ధులు, మా అమ్మలు, అక్కలు, అన్నలు, తాతలు, ముత్తాతలకు ఇస్తున్నటువంటి పింఛన్ కూడా తక్షణమే 4,000 రూపాయలు చేయాలి. మా వితంతు సోదరులకు ఇస్తున్నటువంటి పింఛన్ కూడా 4,000 రూపాయలు చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలో ఆసరా పింఛన్దారులకు ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి వెంటనే కనువిప్పు కలిగి ఈ నిరసన చూసారా కనువిప్పు కలగాలి. 119 మంది ఎమ్మెల్యేలు మా వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి ఇవాళ జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కనీసం నిమిషం కూడా మా వికలాంగుల సమస్యల గురించి మాట్లాడట్లేదు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా చలనం రావాలి, ముఖ్యమంత్రి గారికి చలనం రావాలి. వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి గారు దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి మా శాఖను ప్రత్యేక శాఖ చేయండి. మా వికలాంగుల విద్యార్థులు ఉద్యోగ నియామకాలు లేక ఇబ్బంది పడుతున్నారు, వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయండి. ఇల్లు లేక మా వికలాంగుల సోదరులు ఇబ్బంది పడుతున్నారు, అర్హులైన వికలాంగులందరూ కూడా ఇల్లు నిర్మించండి. కొత్త పింఛన్ రాక మా వికలాంగుల సోదరులు ఇబ్బంది పడుతున్నారు, కొత్త పింఛన్ కోసం దరఖాస్తు చేస్తున్న మా వికలాంగుల సోదరులందరూ కూడా కొత్త పింఛన్ మంజూరు చేయాలని చెప్పేసి ఈ రోజు మీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ విముక్తి కల్పించాలా వికలాంగుల సంక్షేమ శాఖ వెంటనే కల్పించాలా వికలాంగుల సంక్షేమ శాఖ విముక్తి వెంటనే వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కొనసాగించాలా వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖగా వెంటనే నియమించాలా వికలాంగుల సంక్షేమ శాఖ వికలాంగుల మంత్రిగా వెంటనే వికలాంగుల ఐక్యత.
काय करतो?